ఏప్రిల్ మూడు పదహారు వందల ఎనభై. అసలు ఈ రోజేంటో మీకు గుర్తుందా? సరిగ్గా ఇదే రోజు ఛత్రపతి శివాజీ మహారాజ్ గారు మరణించారు. ఆయన మరణించింది మహారాష్ట్రలోని Raigad లో ఉన్న ఈ Raigadfort లోనే. ఛత్రపతి శివాజీ గారి అసలు పేరు శివాజీ రాజే భోంస్లే. ఆయన ఫిబ్రవరి పంతొమ్మిది పదహారు వందల ఇరవై ఏడులో పూణేలోని శివనేరి కోటలో జన్మించారు. ఆయన పదిహేడేళ్లకే యుద్ధాలు చేయడం మొదలుపెట్టి భారతదేశాన్ని ఆక్రమించడానికి వచ్చిన సుల్తానులను, మొఘలులను ఊచకోత కొయ్యడం మొదలుపెట్టాడు. అలా ఎన్నో యుద్ధాలు గెలిచి మరాఠా సామ్రాజ్యాన్ని స్థాపించిన శివాజీ మహారాజ్ గారికి జూన్ ఆరు పదహారు వందల డెబ్బై నాలుగున ఈ Raigad కోటలో వేద పఠనాల మధ్య శివాజీని క్షత్రియ రాజులందరికీ అధిపతిగా కీర్తిస్తూ ఛత్రపతి అనే బిరుదును ఇచ్చారు. ఆయనకి ఈ Raigad కోటతో పాటు దాదాపు మూడు వందలకి పైగా కోటలు ఉండేవంట. కానీ ఆయనకి యాభై సంవత్సరాలు వచ్చిన తర్వాత ఒకేసారి మూడు వారాలు జ్వరం రావడంతో ఇదే కోటలో మరణించారు. Shivajimaharaj గారు మరణించిన తర్వాత తన పెంపుడు కుక్క అయిన వాక్షు కూడా అదే చితిలో దూకి మరణించిందంట. ఆ కుక్క యొక్క సమాధి కూడా ఇక్కడే ఉంటుంది. Shivajimaharaj గారి దగ్గర నుంచి మనం చాలా నేర్చుకోవచ్చు. ఆయన నాయకత్వ లక్షణాలు గాని, అన్యాయాన్ని ఎదురించడం, దేశభక్తి, అంకిత భావము మరియు స్త్రీల పట్ల గౌరవము, ఇలా చాలా నేర్చుకోవచ్చు. ఆయన భౌతికంగా మరణించినా కూడా ప్రతి భారతీయుని మనసులో స్థిరస్థాయిగా ఉండిపోతారు. జై Shivajimaharaj, జై హింద్.